Hello dear students, so నేను ఇటీవల కాలంలో కొంతమంది స్టూడెంట్స్ని ఒక ప్రశ్న అడిగాను. ఏంటి ప్రశ్న అంటే, సో మీరు ఎప్పుడు పడుకుంటున్నారు నైట్ టైం అండ్ ఎప్పుడు లేస్తున్నారు అని అడిగినప్పుడు, సో నన్ను ఆశ్చర్యం కలిగించే సమాధానాలు చాలా విన్నాను నేను. ఎందుకంటే వంద శాతం అడిగితే, అంటే ఉదాహరణకు ఒక వంద మందిని అడిగితే ఇంచుమించుగా డెబ్బై మంది మేము పది గంటలు పడుకుంటున్నాం, ఆరు గంటలు లేస్తున్నాం. ఇదే సమాధానం అందరి దగ్గర నుంచి వచ్చాయి. సో దయచేసి ఎలా ఎవరైతే చేస్తున్నారో అలాంటి విద్యార్థులందరూ కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు మాత్రం తెల్లవారుజామున లేచి చదవకపోతే సో మీరు అనుకునే గోల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోని మీరు నెరవేర్చలేరు. దాంట్లో ఇంకా అసాధ్యం ఇక. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదో అయిపోయింది, పదో తరగతి మొత్తం క్లోజ్ అయిపోయింది. కేవలం మన ముందు ఒక నలభై నుంచి యాభై రోజులు మాత్రమే సమయం మన దగ్గర ఉంది. సో నలభై నుంచి యాభై రోజుల్లో మనం పబ్లిక్ పరీక్షను ఎదుర్కోబోతున్నాం అన్న విషయం నీకు తెలిసి కూడా అంత నిర్లక్ష్యం. సార్ చలి పుడుతుంది, అల్లారం మోగట్లేదు, ఇంట్లో వాళ్ళు లేపట్లేదు, సో ఇంకా ఇలాంటి రీజన్లు చెప్పుకుంటూ కాలాన్ని గడుపుతున్నావు, కాలక్షేపం చేస్తున్నావు అంటే సో నీకు నీ గోల్పై ఎంత మాత్రము అవగాహన లేదు. అసలు పదో తరగతి పరీక్షలు అంటే నీకు పట్టనట్టే ఒక రకంగా మాట్లాడాలి అంటే. సో దయచేసి ఎప్పటికైనా పోయేదేమీ లేదు, మించిపోయింది ఏమీ లేదు. నువ్వు ఆరు గంటలకు లేస్తా ఉంటావు, ఆ నాలుగున్నరకో ఐదు గంటలకో మంచి గాఢ నిద్రలో ఉంటావు. కానీ నువ్వు గాఢ నిద్రలో ఉన్న సమయంలో రాష్ట్రంలో చాలా మంది విద్యార్థులు వాళ్ళు లేచి పుస్తకాలు చదువుతున్నారన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. సో నువ్వు మాత్రమే పడుకుంటున్నావు, కానీ రాష్ట్రంలో చాలా మంది విద్యార్థులు మూడున్నర, నాలుగు, నాలుగున్నర, ఐదు గంటలకు లేచి కష్టపడుతున్న విద్యార్థులు చాలా మంది ఉన్నారు. దయచేసి అలాంటి విద్యార్థులను నువ్వు ఇన్స్పైర్ గా తీసుకుని చదవాలి ఎప్పటి నుంచి అయినా. సో ఇది వరకు ఏదో అయిపోయింది, ఆ కాలం గడిచిపోయింది, సో దాని గురించి పట్టించుకోకుండా నువ్వు అట్లీస్ట్ ఇప్పుడైనా మేల్కొని నీకున్న ప్రతి సమయాన్ని ప్రతి సమయాన్ని కూడా నువ్వు వినియోగించుకుని ప్రారంభిస్తే ప్రారంభిస్తే నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతావు. మనం కొన్ని కావాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని త్యాగం చేయాలి. త్యాగం చేయకపోతే ఏమి రాదు మనకి. సో మీ నిద్రని, మీ నిర్లక్ష్యాన్ని అన్నింటినీ త్యాగం చేయండి. తద్వారా మీకు మంచి ఫలితాలు మీ పబ్లిక్ ఎగ్జామినేషన్ లో మీకు వస్తాయి. అర్థమవుతుందా? సో ఎవరైతే తెల్లవారుజామున లేవట్లేదో, నైట్ టైం ఎవరైతే చదవట్లేదో, సో మీ ప్రిపరేషన్ ఇమీడియట్ గా స్టార్ట్ చేయండి. డెఫినెట్ గా చెప్తున్నాను, ఈ రెండు నెలల సమయాన్ని మీరు గట్టిగా వినియోగించుకుంటే మీరు అనుకున్న గోల్ మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. సో ఇంతకు మించి మీరు ఆలస్యం చేస్తే ఇక చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. I hope మీరందరూ వింటారు, మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారని నమ్ముతూ ఆల్ the best.